హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు నేను మా అమ్మమ్మ స్టైల్లో రొయ్యలు బిర్యానీ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేస్తుందండి మా అమ్మమ్మ. తన ఏజ్ ఎయిటీ, బట్ ఇప్పుడు కూడా మేము ఇంటికి వెళ్ళామనుకోండి ఈ రొయ్యల బిర్యానీ మా కోసం చేస్తుంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మా అమ్మమ్మ స్టైల్లో రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా గిన్నె తీసుకొని అందులోని రెండు గ్లాసులతో చిట్టి ముత్యాల బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యంతో రొయ్యల pulao చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా ఈ బియ్యం ఈజీగా దొరుకుతుందండి. సో ఈ బియ్యాన్ని ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకోవాలండి, నానబెట్టుకోకూడదు. ఎందుకంటే బియ్యం చిన్నగా ఉంటుంది కాబట్టి జస్ట్ కడిగి పెట్టి పక్కన పెట్టేసుకోండి, నానబెట్టకండి. ఈ రొయ్యల pulao నేను వాటర్తో కాదండి, కొబ్బరి పాలతో చేస్తున్నాను. అందుకే ఒక్క కొబ్బరికాయని చిన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. అది కూడా పచ్చి ధనియాలండి, ఫ్రై చేసిన ధనియాలు కాదు. మా అమ్మమ్మ ఏమంటదంటే ఇలా పచ్చి ధనియాలు కొబ్బరిపాల్లో వేసి చేసుకుంటే కొబ్బరిపాలు టేస్ట్ చాలా బాగుంటుంది అని. ఇలా వాటర్ పోసుకొని ఒక మూడు గ్లాసుల వరకు కొబ్బరిపాలని తీసుకోవాలి. ఇలా స్ట్రెయినర్లో వేసుకోనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా అనమాట. మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. సరిపోలేదనుకోండి మనం పులావ్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదనమాట. సో ఇలా స్ట్రెయిన్ చేసుకొని కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకోవాలి. సో కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు biryani ఆకులు, ఐదు ఆరు యాలకులు, లవంగీలు ఒక ఏడు ఎనిమిది, తర్వాత దాల్చిన చెక్కలు ఒక రెండు మూడు, biryani స్టిక్లు ఒక రెండు, రెండు అనాస పువ్వులు. మా అమ్మమ్మ ఇలా biryani మసాలాలు వేసి చేస్తుంది, అలాగే పేస్ట్ కూడా చేస్తుందండి. రెండు రకాలుగా రొయ్యల బిర్యానీ చేస్తుంది. నేను పేస్ట్ వేసి రొయ్యల బిర్యానీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అది డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సింపుల్, అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట, అంతే. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని ఇది పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కొబ్బరి పాలు వేస్తాం కదా, కొంచెం స్వీట్నెస్ ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట పులావ్లో. మీరు కొంచెం స్పైస్ ఎక్కువగా ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు రొయ్యలు వేసుకోండి. నేను ఇక్కడ అరకిలో రొయ్యలు వేసుకున్నానండి. వేసాక మెల్లిగా కలుపుతూ ఒక ఆరేడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది రొయ్యల కోసం మాత్రమే అనమాట. మళ్ళీ కొబ్బరిపాలు వేసిన తర్వాత ఉప్పు మళ్ళీ వేసుకోవాలి మనం. సో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేశాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి వాటర్ ఇలా సపరేట్ అయింది కదా. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వాటర్ అంతా డ్రై అయిన వరకు కుక్ చేసుకోవాలి. మొత్తం డ్రై అయిపోవాలన్నమాట, వాటర్ అంటే దగ్గరికి అయిపోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీరు కావాలంటే హై ఫ్లేమ్లో కూడా మధ్య మధ్యన కలుపుతూ మీరు కుక్ చేసుకోవచ్చు. ఇలా దగ్గరికి అయిపోవాలన్నమాట, వాటర్ అంతా ఈ రొయ్యలు పీల్చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సో ఈ రొయ్యలు చక్కగా కుక్ అయిపోయాయి కదండి. ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకోవాలి. మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. సపోజ్ మీకు కొబ్బరి పాలు రెండు గ్లాసులే వచ్చాయనుకోండి, ఇంకొక వన్ గ్లాస్ మీరు వాటర్ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. సో కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత మీరు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా ఈ చిట్టి ముత్యాల బియ్యం, ఆ బియ్యం అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఒక అడుగు నుంచి బాగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు పైన కొంచెం మీరు నెయ్యి అలాగే పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత మీరు సర్వ్ చేసుకోండి. ఆ పది నిమిషాల్లో ఆ స్టీమ్ వల్ల ఇంకా చక్కగా విడివిడిగా కుక్ అవుతుందన్నమాట. సో పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి ఎంత విడివిడిగా ఉందో. కడాయిలో మీరు చక్కగా ఈ సింపుల్గా prawns pulao చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అడిగడిగి తింటారు, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.